హాయ్ ఫ్రెండ్స్, హలో. మేమైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాం. చూడండి, ఇది చూడగానే కుల్పీ ఐస్ మాదిరిగానే ఉంది కదండి. ఇది మీరు ఏదో ఇది ఏటో అనుకుంటున్నారు కదండి. ఇది పిచ్చి ముక్క అనుకుంటున్నారా? పిచ్చి ముక్క అయితే కాదండి. ఇది మనకు ఆర్గానిక్ పంట. ఇది మనకు గంటే అంటాం కదండి. మన ప్రాంతంలో ఎప్పుడైతే తగ్గిపోతున్నాయి పంటలు, పూర్వంలో అయితే ఇదే తినేవాళ్ళు. మన తాత ముత్తాత కాలంలో నుంచి కూడా ఇదే తినేవాళ్ళు, ఈ గంటె తినేవాళ్ళు. చూడండి, ఇక్కడైతే ఏ విధంగా అయితే వేస్తాం, మా ప్రాంతంలో అయితే ఇలా ఉంది. ఈ పంట అయింది దిగుబడి తక్కువ అండి. ఇప్పుడు పండట్లేదు సరిగ్గా, అంటే పండించే వాళ్ళు లేరు. ఈ ఈ పంట వల్ల మనకి ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనం ఉప్మాలా కూడా వండుకోవచ్చు, ఇది అంబలి కూడా చేసుకోవచ్చు, లేదా మనం ఇంకొక రకం గంజిలో కూడా తాగవచ్చు. ఈ ఫుడ్ వల్ల మనకి ఏంటంటే ఐరన్, విటమిన్, జింకు అనేది ఎక్కువ అనేది ఉంటాయండి. అందుకు మన తాత ముత్తాత కాలం వాళ్ళు ఎక్కువ తినడం బట్టి వాళ్ళు ఎంత పౌష్టిక పౌష్టిక ఆహారం తినేవాళ్ళు కాబట్టి చాలా చక్కగా ఉండేవారు, వాళ్ళు దృఢంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి జబ్బు జ్వరాలు ఎటువంటి ఉండేది కాదు ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇప్పుడు అన్ని ఊరెడీ వేసినటువంటి పంటలు తింటున్నాము, అందువల్ల మనకు ఈ జబ్బులు జ్వరాలు అనేది వస్తున్నాయి. కానీ వాళ్ళకి ఈ తినడం బట్టి వాళ్ళ బాడీలో ఉన్నటువంటి జబ్బు కొట్టేస్తుందండి ఈ బియ్యం తినడం వల్ల. అది గంటె బియ్యం అంటారండి ఇది. మా పూర్వంలో ఇవి ఎక్కువ తినేవాళ్ళు. అంటే పూర్వంలో మనం తాత ముత్తాత కాలంలో ఏం చేసేవాళ్ళు అంటే ఈ కొండల్లోనే ఎక్కువ పండి పండించేవారు ఇది. అంటే పొడి వ్యవసాయం చేసి ఈ విధంగా ఇది కూడా కొండలోనే ఉంది, బట్ చాలా తక్కువ తగ్గిపోయింది అన్నమాట ఇప్పుడు ఈ మన ప్రాంతంలో. ఎక్కడో ఒక చోట కనిపిస్తూ ఉంది మనం ఇటువంటి చూడడానికి మాత్రం తప్ప. ఈ గింజి కానీ లేదంటే అన్నం కానీ ఉప్మాలా చేసి తిందామంటే ఈ రైస్ గంట అనేది లేదండి. అందుకు మనం ఇటువంటి వీడియోలు మీరు చూసి వెళ్ళకుండా ఇటువంటి రైస్ మీకు ఎక్కడైనా దొరికితే గంటె రైస్ తిని చూడండి, ఎంతో బాగుంటుంది. మనకు ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ లేదంటే కాలు చేతులు పడిపోయిన వాళ్ళు కానీ ఉంటారు కదండి చాలామంది, అటువంటి వాటికి కూడా జబ్బులుగా పనికి వస్తాయండి. ఆ జబ్బుల్ని మనం నయం చేసి చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది ఇది. అందువల్ల మనం ఎక్కువ తింటారు. ఇది డైలీకి తినేవాళ్ళు అయితే మనకు ఎటువంటి రోగాలు అనేది ఉండదు మన బాడీలో. అంటే కాల్షియం ఎక్కువ ఉంటాయి కాబట్టి దానివల్ల మనకు బాడీలో ఉన్నటువంటి ఎఫెక్ట్ని కొట్టేస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. చూడండి, ఈ విధంగా కుల్పి ఐస్ మాదిరిగానే కనిపిస్తుంది కదండి. ఇది చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్మా చేసుకుంటే ఇది న్యాచురల్గా చాలా బాగుంటుంది. మా తాత ముత్తాత కాలం వాళ్ళు ఎంతో ఇష్టపడి తినేవాళ్ళు ఇది. మనమైతే ఇప్పుడు ఇగ్నోర్ చేస్తాం, ఇది తినడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ పంట పండించే వాళ్ళు లేరు, మనం పంట పండించలేం, అందువల్ల ఇది మనం తినలేకపోతున్నాం ఫ్రెండ్స్. అందుకు మనం ఇప్పుడు ఈ ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఈ పంటని మనం ఎక్కువ పండించాలి. ఇప్పుడు కూడా ఇటువంటి ఆయుర్వేదం లాంటి ఫుడ్ తింటే మనం ఎన్నో ఆరోగ్య లాభాలతో ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కంగి ఈ కంగిజొన్న కూడా ఉంది కదా, ఇక్కడ కలిసిపోయి ఉన్నాయి, కలిపి చేస్తారు. దాదాపు ఇది ఒక రెండు ఎకరాల నర ఉంటాయండి ఇది. ఈ విధంగా అయితే పండించే మా ప్రాంతంలో ఇటువంటి ఫుడ్ అయితే తింటాం మేము. అందుకే చూడండి, ముసలోళ్ళు అయితే ఎంత దృఢంగా ఉంటారు, బీపీ షుగర్ కానీ అటువంటిది ఏమి ఉండదండి ఈ రైస్ తినడం వల్ల. కొంచెం చప్ప చప్పగా ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుందండి.
మనం చేసుకుంటే ఇటువంటి ఫుడ్ తినడం వల్ల మనకు జబ్బులు జ్వరాలు చాలా తక్కువ. అంటే వాళ్ళు బాడీ ఫిట్నెస్ ఎక్కువగా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినా చాలామంది ఓల్డ్ వాళ్ళు అయితే ఇప్పటికే వాళ్ళు దృఢంగానే ఉంటారు. వాళ్ళ వాళ్ళంత కెపాసిటీ మనకు ఉండదు. అంటే పనిచేసే పనుల్లో కానీ సామర్థ్యం కానీ చాలా తక్కువ మనకు. అందుకే వాళ్ళు ఇవి తిని వాళ్ళు దృఢంగా యాభై కేజీలైనా ఒక వంద మీటర్ వంద కేజీలు మోసేవాళ్ళు. కానీ మనం ఇప్పుడు మోయలేకపోతున్నాం. చూడండి, ఇక్కడ సాలు సాలు ఇక్కడ అమ్మమ్మలు ఉన్నారు. ఇక్కడ పంట అయితే తీసేస్తున్నారు వాళ్ళు, పండినటువంటి తీసేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎంతో చక్కగా తీసేస్తున్నారు వీళ్ళు. ఈ సీజన్ అయిపోయింది కదండి, సీజన్లు పండిపోతున్నాయి, అందుకే ఈ పంటలన్నీ తీసేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం తీసేస్తున్నారు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి రైస్ కానీ గంట రైస్ మీకు దొరికితే తినండి, మన ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. మన ఆరోగ్యం మెరుగు మెరుగుపరుచుకోవాలి. మెడికల్ ఖర్చులు అనేది ఎక్కువ పెరిగిపోతున్నాయి. అందువల్ల మనం ఎటువంటి పంట దొరికితే మనం కేజీ నూట ఇరవై నూట ముప్పై ఉంటుంది. మనం తీసుకొని గంజి గంజి చేసి తాగడం కానీ అన్నం చేసి తినడంలో కానీ మనకు మంచి విటమిన్ అనేది లభిస్తుంది. ఇటువంటిది మీరు తిని ఉంటే లైక్ అండ్ కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే మా ప్రాంతంలో ఎక్కువ తినేవాళ్ళు ఇటువంటి ఫుడ్. ఇప్పుడే తగ్గిపోయి మన పొడి వ్యవసాయం చేయడం తగ్గిపోయింది. అందువల్ల మనకి ఇక్కడ ఆ రైస్ కూడా దొరకట్లేదు ఫ్రెండ్స్. చాలా తక్కువ, ఎక్కడెక్కడో దొరుకుతున్నాయి, చాలా తక్కువ అన్నమాట ఇప్పుడు. కాబట్టి ఇటువంటి ఫుడ్ని మనం తింటే మనం ఎంతో లాభాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాం. ఎటువంటి జబ్బులు జ్వరాలు బారిన పడకుండా మనకైతే కాపాడుతుంది. మా తాత ముత్తాతలు ఇప్పటికీ అలాగా అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన వాళ్ళు హ్యాపీగా మళ్ళీ నడుస్తున్నారంటే ఇటువంటి ఫుడ్ అండి. ఈ ఫుడ్ వాళ్ళే నడుస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈ ఫుడ్ని వదలరు చాలామంది. మనకైతే మనం చేయలేకపోతున్నాం, మనం ఎడ్యుకేటెడ్ అయిపోయి కొద్దిగా ఇది అంటే మనం వరిలు సోళ్ళు ఇవన్నీ చేసుకుంటున్నాం. కానీ ఇటువంటి పంటలు అయితే ఎవరు పండించని పరిస్థితి కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ పంట అయితే మనకు ఎంతో సరదాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో చూసి అలా నిలిపోకండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఈ అన్నం అయితే మీరు ఎవరైతే గంజి కానీ అన్నం కానీ ఉప్మాలు చేసి తిని ఉంటే లైక్ అండ్ సబ్ మీరు కామెంట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మేమైతే రెగ్యులర్ తింటాం. ఇది సోడి కూడా ఇక్కడ తీసుకున్నాం మన వాళ్ళు. సోడి పంటతో అన్నీ కలిపి వేస్తున్నారు కదా మా ప్రాంతంలో. అట్లా అట్లానే అన్నీ రెండు మూడు పంటలు కలిపి చేసేస్తారండి. ఒక్కొక్కటి ఇప్పుడు కంగి జొన్న కానీ గంటె కానీ సోలు కానీ సామలు కానీ ఆ లోపల అంటే పెరగని పంటలు కింద కింద వేసేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటిది మీరు చూసి ఉత్తి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే కామెంట్ లైక్ని బట్టి మేము వీడియో మరింత చేయాలి, మరింత చేస్తాం. మీ యొక్క కామెంట్స్ లైక్స్ని బట్టి మనం వీడియో మరింత ముందుకు తీసుకెళ్ళగలం ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ని బట్టి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఇటువంటి గంటే ఫుడ్ మీరు తిని ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మరింత వీడియోలు మీకోసం ముందుకు తెస్తాం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనం ముందుకు తెస్తున్నాం. గంటే కులిపేసి మాదిరిగానే ఉంది కదండి, చూడగానే మనం కులిపేసి అనుకుంటాం. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మరి కలుద్దాం, బాయ్.